దేవునికే స్తోత్రం కలుగునుగాక. ఈరోజు మరొక వాక్య భాగాన్ని చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం. మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యుడి. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీకు ఏ చింత ఉన్నా, ఏ కష్టమున్నా, ఏ భారమున్నా, ఏ రోగమున్నా, ఏ ఇరుకు ఇబ్బందులు ఏమున్నా సరే వాటి గురించి నువ్వు ఆలోచన చేస్తూ, వాటి గురించి నువ్వు ఏదో దిగులు చేస్తూ ఉండిపోవద్దు. ఆ భారాన్ని నీ మీద పెట్టుకోవద్దు. నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళి లేదా నువ్వు ఉన్న చోటనే మోకరించి దేవునితో నువ్వు ప్రార్థన పూర్వకంగా చెప్పు. దేవా, నాకు ఈ కష్టం వచ్చింది, దేవా నాకు ఈ భారం వచ్చింది, దేవా నాకు ఈ రోగం వచ్చింది, దేవా నాకు ఈ ఇబ్బంది కలుగుతుంది, దేవా నాకు ఈ ఈ మనోవ్యాధన ఉంది, దేవా నాకు కన్నీళ్ళు ఉన్నాయి అని నువ్వు దేవుని పాదాల చెంత కూర్చొని ప్రార్థిస్తే దేవుడు నీ ప్రార్థన విని జవాబిస్తాడు.